నరసాపురం కాకుండా ఏడు నియోజకవర్గాలకి కొత్తగా ఏర్పాటు కాబడిన పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్న ఏడు నియోజకవర్గాలకి మధ్యగా భౌగోళికంగా అందరికీ అందుబాటులో ఉంటుందని ఎంతో పరిశీలన చేసి పారదర్శకంగా భీమవరాన్ని జిల్లా హెడ్ క్వార్టర్గా ప్ర ప్రకటించడం జరిగింది. ఆ తర్వాత జిల్లా హెడ్ క్వార్టర్లో మరి పరిపాలనా సౌలభ్యం కొరకు కలెక్టర్ ఆఫీస్ని, ఇతర భవనాల్ని నిర్మించడం కోసం ఎక్కడ అనుకూలంగా ప్రదేశం బాగుంటుందని అందరూ పరిశీలించి మన మార్కెటింగ్ యార్డ్ స్థలం అయితే అక్కడ అన్ని నియోజకవర్గాల ప్రజలు అన్ని వైపుల నుంచి వస్తానికి ట్రాఫిక్ కూడా అంతరాయం ఏమీ లేకుండా సౌకర్యవంతంగా ఉంటుంది అని చెప్పి ఒక జీవో ద్వారా మరి ఒక ఇరవై ఎకరాల స్థలాన్ని కేటాయించడం జరిగింది. అంతేకాకుండా ఇంకా అవసరమైనా కూడా ఎక్స్టెండ్ చేసుకోవడానికి అవకాశం ఉన్న ప్రాంతం అది. మరి అన్ని నియోజకవర్గాలకి అందుబాటులో ఉంటుంది, సౌకర్యవంతంగా విశాలంగా ఉంటుందని చెప్పి ఒక వంద కోట్లని సుమారు వంద కోట్ల ఫండ్ను కూడా మరి కన్స్ట్రక్షన్కి రిలీజ్ చేయడం జరిగిన తర్వాత ఎలా ఎన్నికలకు ముందు టెండర్లు కూడా పిలవడం జరిగింది. అయితే ఎన్నికల సమయం వలన టెండర్లు ఎవరూ పార్టిసిపేట్ చేయలేదు అన్నట్టుగా మాకున్న సమాచారం. మరి ఇంత కార్యక్రమం జరుగుతున్నప్పుడు ఈరోజు భీమవరం ప్రజలకి భీమవరంలో కలెక్టరేట్ నిర్మాణం విషయంలో ఏం జరుగుతుందన్నది అర్థం కాని అగమ్యగోచర పరిస్థితిని ప్రజలంతా గమనిస్తున్నాం. దానికి కారణం ఏంటంటే గతంలో ఒకసారి భీమవరం నుంచి కలెక్టరేట్ ఉండి నియోజకవర్గానికి తరలిపోతుందన్న విషయం వచ్చినప్పుడు డిసెంబర్ నెలలో మేమంతా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులంతా ఒక ప్రెస్ మీట్ని ఏర్పాటు చేసి ఏ రకంగా తరలించడం అన్నది మేము వ్యతిరేకిస్తున్నాం, దానికి స్థానిక శాసనసభ్యులు సమాధానం చెప్పాలి, ఎందుకు ఈ మాట ఇలా ప్రచారంలోకి వస్తుందన్న విషయాన్ని మేము ప్రెస్ మీట్ ద్వారా తెలియజేయడమే కాకుండా దాన్ని ఆపు చేయకపోతే మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఉద్యమాన్ని చేపడతామని చెప్పడం జరిగింది. మరి ఆ వెను వెంటనే మేము ప్రెస్ మీట్ పెట్టిన వెంటనే స్థానిక శాసనసభ్యులు అంజిబాబు గారు ప్రెస్ మీట్ని ఏర్పాటు చేసి మీరెవరూ కంగారు పడక్కర్లేదు, కలెక్టరేట్ భీమవరం నుంచి ఎక్కడికి తరలిపోవడం లేదని చెప్పి వివరణ ఇచ్చి ప్రజలందరినీ కూడా ఆందోళన గురి కాకుండా చేశారు. మరి అది జరిగి మళ్ళీ ఒక ఐదారు నెలలు అవుతుండగానే ఈ రోజున ఉండి శాసనసభ్యులు డిప్యూటీ స్పీకర్ గారు రఘురామకృష్ణరాజు గారు ఉండి నియోజకవర్గంలోని పెదమిరం గ్రామంలో ఇరిగేషన్ ఫోరం బోక్ని ఒక మూడున్నర ఎకరాలు, కలెక్టరేట్ అంటే మూడున్నర ఎకరాలు అనేది ఒక పార్కింగ్ కూడా సరిపోని స్థలం అది. ఆ ప్రదేశంలో కలెక్టరేట్ని శంకుస్థాపనకి నేను చంద్రబాబు నాయుడు గారిని ఆహ్వానించానని చెప్పి మీడియాలో వస్తున్న వార్తలను చూసి మళ్ళీ భీమవరం ప్రజలంతా భయాందోళనకు గురవుతున్నారు. అంటే ఈరోజు ఎవరి ప్రా ప్రాబల్యం కోసం వారు అక్కడికి మారుస్తున్నాం ఇక్కడికి మారుస్తున్నామని జీవో రిలీజ్ చేసి ఒక సుమారు వంద కోట్ల ఫండ్ను కూడా కలెక్టరేట్ డెవలప్మెంట్కి రిలీజ్ చేసిన ఈ సందర్భంలో అసలు పాత జీవోని రద్దు చేశారా, కొత్తగా మళ్ళీ అక్కడికి తరలించడానికి కొత్త జీవోని రిలీజ్ చేశారా, ప్రజలకు ఏం జరుగుతుంది ఏమీ అర్థం కాని పరిస్థితి.
రాజకీయ నాయకులకు కూడా ఆ జీవో ఉందా, రద్దయిందా? ఇప్పుడు అక్కడ తరలిస్తున్నామంటే కొత్తగా ఒక జీవో ఇచ్చారు మన మార్కెటింగ్ యార్డ్లో చేయడానికి, దాన్ని రద్దు చేయాలి. మళ్ళీ ఉండి నియోజకవర్గంలో ఆ పెదమరలో కేటాయించాలంటే కొత్త జీవో కూడా మళ్ళీ రిలీజ్ చేయాలి. ఇది ఏం జరిగింది, ఏం జరుగుతుంది, ఎందుకు డిప్యూటీ స్పీకర్ గారు అక్కడ ఏర్పాట్లు చేస్తున్నాను, నేను చంద్రబాబు నాయుడు గారిని ఆహ్వానించానని చెప్పడం జరుగుతుంది. ఇదంతా కూడా ఎంత ఉధృతంగా ప్రజలంతా భయాందోళనకు గురవుతున్నా కూడా స్థానిక శాసనసభ్యులు ఎందుకు దీనిపై స్పందించట్లేదు? మౌనంగా ఉండడం అంటే అంగీ అర్ధాంగీకారం అనేది ప్రజలకు ఎప్పటి నుంచో ఉన్న ఇది. మరి ఆయన మౌనంగా ఉండడం భీమవరం ప్రజలు, భీమవరం ప్రాంతానికి ఎంతో అన్యాయం జరుగుతుంది. భీమవరం అంటేనే సెకండ్ బార్డోలి అని, ఆంధ్ర లాస్ వేగాస్ అని మరి ఎంతో ప్రఖ్యాతిగాంచిన భీమవరం జిల్లాకి నడుబొడ్డునుంది. ఏ రకంగానూ ఎక్కడి ఒత్తిడికి లొంగకుండా పారదర్శకంగా అన్ని విధాలా అనుకూలంగా ఉంటుందని చెప్పి జిల్లా హెడ్ క్వార్టర్ని ఇక్కడ కేటాయించడం కానీ, మరి నరసాపురం ప్రాంతవాసులు మాకు రెవెన్యూ హెడ్ క్వార్టర్గా ఉన్న అక్కడ మార్చొద్దని చెప్పినా కూడా అందరు ఎమ్మెల్యేల సమన్వయంతో ఎక్కడ అనుకూలంగా ప్రజలకు అందుబాటులో ఉంటుందన్న ఆలోచనతో ఈ ప్రాంతాన్ని ఎంపిక చేసినప్పుడు మరి ఈ జరుగుతున్న కార్యక్రమానికి సమాధానం చెప్పాల్సిన బాధ్యత, ప్రజలకి ఈ ఆందోళన నుంచి క్లారిటీ ఇవ్వాల్సిన బాధ్యత స్థానిక శాసనసభ్యులకు ఉంది. మరి వారి గతంలో చెప్పిన మాటలు కాకుండా మరి ఈ రోజు ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయి అన్నది శాసనసభ్యులు క్లారిటీ ఇవ్వాలి. అలాగే మరి మన పార్లమెంట్ సభ్యులు మార్కెటింగ్ యార్డ్కి పక్కనే ఉంటున్నారు కేంద్ర మంత్రివర్యులు, ఆయనకు పక్కన మరి తరలిపోతుందన్న విషయం ఆయనకు కూడా తెలీదా? వీరంతా స్పందించాలి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము ఏదైతే ప్రజాపక్షాన ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా పారదర్శకంగా జరిగిన ఈ నిర్ణయాల్ని మీరు మార్పు చేయాలని చూస్తున్నారో దీన్ని మేము పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. మీరు ఏదైనా మార్పు చేయాలనుకుంటే ఏ కారణాల రీత్యా ప్రాంతాన్ని మీరు వ్యతిరేకిస్తున్నారు, లేదు ఈ కేటాయించడానికి అనుకూలమైన పరిస్థితులు ఏంటి అన్నది జిల్లాలోని ఏడు నియోజకవర్గాల ఎమ్మెల్యేల సమన్వయంతో మీరు ఒక నిర్ణయం తీసుకుని ముందుకు వెళ్ళాలి తప్పించి ఎవరు పడితే వాళ్ళు ఇలా నిర్ణయాలు తీసుకుని ప్రకటించి అసలు ప్రజా పరిపాలన, ప్రజా సంక్షేమ పరిపాలన లేకపోతే ప్రజా వ్యతిరేక పరిపాలన జరుగుతుందా అన్నదానికి మీరు సమాధానం చెప్పాలి. ఈ కలెక్టరేట్ తరలింపు విషయంలో ఈ మాటలే కనుక నిజమైతే మేమంతా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పూర్తిగా ప్రజల పక్షాన పోరాటం చేస్తాం, ఉద్యమాన్ని ఇంకా తీవ్రతరం చేస్తామని, దీనిపై ఖచ్చితంగా ప్రజలకు క్లారిటీ ఇవ్వాల్సిన బాధ్యత కేంద్ర మంత్రివర్యులు ఎంపీ గారికి అలాగే స్థానిక శాసనసభ్యులకు ఉందని మేము మీ అందరినీ డిమాండ్ చేస్తాం.